నమస్కారం అందరికీ, నేను మీ Princess Manu. ఈరోజు నా కొత్త బ్లాగ్తో మీ ముందుకి వచ్చేసాను.
హనుమాన్ టెంపుల్ కాడ మేము ఉన్నాము.
భవే భవద్భవాన్ భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. జ్యేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కల వికరణాయ నమః. బల వికరణాయ నమః. బలాయ నమః. బల ప్రమదాయ నమః. సర్వభూత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తే. దేవతాభ్యో నమః. వేదోక్తః మహా మంత్రపుష్పసహితః.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మేము ఉన్నాము. ఈ గుడి ఆవరణంలో ఉన్న గణేశుడి విగ్రహాన్ని మా అమ్మమ్మ పసుపు కుంకుమలతో అలంకరిస్తుంది.
తరువాత మా మమ్మీ, అమ్మమ్మ, తాతయ్య గణేశుడి విగ్రహానికి కొత్త వస్త్రాలు కట్టించడం జరిగింది.
ఇది వస్త్రాధరణ ముహూర్త శుభముహూర్తమస్తః. ఏతత్తః సుముహూర్తకాల సూర్యాగ్రహణం గ్రహాణం ఏ ఏ గ్రహాः అత్యంత అనుకూలతాస్వస్తః. కాస్త ఈ బట్టలకు కొద్దిగా పసుపు కుంకుమ రాసి చేయండి. ఓం గంధద్వారాం దృశ్యం చ పుష్టాం కరిష్మే ఏం విష్ణుదేవం సర్వభూతానాం తాం యోపవే
వినాయకుడి తర్వాత అదే గుడి మండపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా నూతన వస్త్రాలు కట్టించడం జరిగింది. ఆ తర్వాత గుడి ఆవరణలో ఉన్న నాగమ్మ తల్లి విగ్రహానికి మా మమ్మీ పసుపు నిండుగా పూసి అలంకరించింది. ఈ గ్రామ దేవత అయిన పోషమ్మ తల్లి గుడి ముందు మా అమ్మమ్మ ముగ్గు వేస్తుంది.
అమ్మమ్మ, అమ్మమ్మ, ఇగో.
కుంకుమ పసుపు ఉన్నది ఒక నూనె.
మా అమ్మమ్మ పోచమ్మ తల్లి గుడిని శుభ్రపరిచి దీపం వెలిగించడం జరిగింది.
అది అట్లా కుట్టించి కడతారు.
ఆ తరువాత మేము మా కులదేవత అయిన పెద్దమ్మ తల్లి గుడికి వచ్చాము. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది.
దేవుడు.
అదే గుడిలున్న నాగమ్మ తల్లి మరియు జంట నాగుల దేవతలకు మేము పాలు పోయడం జరిగింది.
భక్తే లేదు నీకు.
ఈమె మా మామయ్య కూతురు, ఇది నేను.
రాగానే
భక్తి లేదు నీకు.
ఆ తరువాత ఈయనే మా మామయ్య కొడుకు, తరువాత మను.
ఫస్ట్ ఇటే స్ట్రీట్ లైట్.
ఒకరికొకరు పాలు పోసాము.
మళ్ళా 1000 సబ్స్క్రైబర్ వచ్చినాక మళ్ళా వచ్చి అన్నీ మళ్ళీ అందరికీ కొబ్బరికాయలు కొడతా అన్న.
మను పోషమ్మ తల్లి గుడిలో కొబ్బరికాయ కొడుతుంది. మరియు ఇక్కడ నాగమ్మ తల్లి గుడి ముందు కొబ్బరికాయ కొడుతుంది.
ఈజీగా.
ఈరోజు మా పెద్ద మామ స్వామి గుడిలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. గుడి మండపంలో స్వామిలు వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు.
అవుతుంది.
ఇక్కడ వంటల కార్యక్రమం జరుగుతుంది.
లడ్డు.
హాయ్, నేను మీ Princess Manu.
హనుమాన్ టెంపుల్ నుండి బయటికి వచ్చి పోషమ్మ తల్లి గుడి మరియు పెద్దమ్మ తల్లి గుడి ఎంత డిస్టెన్స్లో ఉందో మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. ఇది పోచమ్మ తల్లి గుడి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వారం.
చూడడానికి ఎంతో అందంగా ఉంది కదూ. మను మీకు గుడి చూపించడానికి త్వర త్వరగా వెళ్తుంది.
అదే.
ఈ గుడి ముందున్న విగ్రహం పోతరాజు విగ్రహం.
ఇక్కడ మా పెద్దమామ స్వామి దేవుడికి నైవేద్యం సమర్పిస్తున్నాడు. అన్నదాన కార్యక్రమానికి స్వాములు వచ్చి వరుసగా కూర్చొని భజన చేస్తున్నారు. తను మా పెద్దమామ స్వామి స్వాములకు ప్రసాదం వడ్డిస్తున్నాడు.
కరదావహే తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీరామదూతార్పణమస్తు. బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనా భవతు.
స్వాములందరిది భిక్ష కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మను స్వాములకు వాటర్ పోస్తుంది. తను మా తాతయ్య. నేను, చోటు, సిరి, మను స్వాములకు ఆహారం, నీళ్లు చేరుస్తున్నాము. అన్నదాన కార్యక్రమం తర్వాత ఆంజనేయ స్వామిని ఊరేగించడం జరిగింది. ఇవి అందులోని పిక్స్.